Hi, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో మిరప పంటలో అవశేషాలను కాల్చగా వచ్చిన బొగ్గులో ఏమేమి ఉంటుంది, అసలు ప్రధాన పొలంలో పంట అవశేషాలను కాల్చాలా వద్దా, ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నాలుగు ఐదు సంవత్సరాల క్రితం కనుక మనం గమనించినట్లయితే మన పెద్దవారు ఉల్లిని పండించేటప్పుడు కట్టెల పొయ్యి మీద వంట చేసేటప్పుడు వచ్చిన బొగ్గు బూడిదను ఉల్లి పంటలో వేసేవారు. అలా ఎందుకు వేసేవారో, అసలు ఈ బొగ్గులో ఏముంటుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. బొగ్గు అనేది ఒక తేలికపాటి బరువు కలిగిన నల్లటి కార్బన్ అవశేషం. ఇది పంట అవశేషాలను కాల్చడం ద్వారా వాటిలో నీరు మరియు ఇతర అస్థిర పదార్థాలను తొలగిపోయిన తర్వాత ఏర్పడుతుంది. బొగ్గులో ఉండే కంటెంట్ని కనుక చూసినట్లయితే ఎనభై ఒక్క శాతం నుండి తొంభై శాతం వరకు కార్బన్ ఉంటుంది. అలాగే మూడు శాతం హైడ్రోజన్, ఆరు శాతం ఆక్సిజన్, ఒక శాతం నత్రజని, ఆరు శాతం తేమ, ఒకటి నుండి రెండు శాతం బూడిద ఉంటుంది. బొగ్గులో అతి తక్కువ మోతాదులో మాత్రం సల్ఫర్ అయితే ఉంటుంది. ఇక పంట పొలాల్లో పంట అవశేషాలను ప్రధాన పొలంలోనే కాల్చడం వల్ల బొగ్గు అయితే వస్తుంది, కానీ దీనివల్ల వచ్చే నష్టాలను కూడా తెలుసుకుందాం. పంట పొలాల్లో పంట అవశేషాలను ప్రధాన పొలంలోనే కాల్చడం వల్ల బొగ్గులో అన్ని పోషకాలు ఉంటాయి, కానీ కాల్చిన స్థలం పాడవుతుంది. అది ఎలా అంటే, కాల్చిన ప్రదేశంలో ఉండే మొక్కకు మంచి చేసే బ్యాక్టీరియా నశించిపోతుంది మరియు అక్కడ ఉండే మట్టి గట్టిపడుతుంది. ఉదాహరణకు మట్టిని కాల్చినప్పుడు ఏర్పడే ఇటుకల గట్టిగా అయితే అవుతుంది. అలా గట్టిగా అవడం వల్ల ఆ మట్టిలో తేమను నిల్వ చేసే గుణం పోతుంది. అందుకే పంట అవశేషాలను ప్రధాన పొలంలోనే కాకుండా గట్లపై కాల్చి వచ్చిన బొగ్గు బూడిదను మన ప్రధాన పొలంలో చల్లుకుంటే ఉత్తమం. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.